మ్యారేజ్ సీజన్ వస్తుందా?
అవును సార్.
దసరా మ్యారేజ్ సీజన్ చీరలో సెమీ పట్టు
దసరా అంటే పట్టు చీరలు అంతా మీకు హోల్సేల్గా ఇస్తారండి. ఇంట్లో ఎన్ని డిజైన్లు ఉన్నాయి సార్ మన దగ్గర?
దీంట్లో దగ్గర దగ్గర 200 నుంచి 300 డిజైన్లు ఉంటాయి రాజా. పట్టు టైప్లో ఇచ్చు రాజా.
300 డిజైన్లు.
చీర అంతా మొత్తం ఇది, ఇది కొంగు జాకెట్ రాజా, ప్లైన్ వస్తుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ప్లెయిన్ వస్తుంది.
కట్ చీర రాజా, మొత్తం చీర అంతా ఇది డిజైన్ ఉంటుంది.
కాంబినేషన్ చూడండి, హైలైట్ అయితే ఉంది.
వీటిలో వచ్చేసి 10 కలర్లు వస్తాయి రాజా.
10 వస్తాయి సార్.
వాళ్ళకి ఏమంటే రేట్ ఎక్కువ కాబట్టి 4, 5 అట్లా తీసుకోవచ్చు పట్టు చీరలో.
మినిమం అయితే హోల్సేల్ అండి, ఆన్లైన్ అయితే లేదు. ఇక్కడికి వచ్చి మాత్రమే కొనాలి. మినిమం బిల్ అయితే 10,000 రూపాయలు అండి స్టార్టింగ్ అయితే. బార్డర్ కూడా సింపుల్ గా అయితే రావడం జరిగింది. క్వాలిటీ అయితే బాగుందండి. ఒకసారి అయితే కంపల్సరీ విజిట్ చేయండి. బిజినెస్ చేసుకున్న వాళ్ళకి బెస్ట్ చాయిస్.
రాజా దీంట్లో కలర్స్ రాజా.
ఇవన్నీ కలర్స్ అండి, చూడొచ్చు. ప్రైస్ కోసం అయితే ఒకసారి కంపల్సరీ విజిట్ చేయండి. ప్రైస్ అయితే రివీల్ చేయరు, ఎందుకంటే మీరు కూడా అమ్ముకోవాలి కాబట్టి తీసుకొని పోయి, కాబట్టి ప్రైస్ అయితే రివీల్ చేయరు అనమాట. ఒకసారి వచ్చి కనుక్కోండి. ఓకే, అడ్రస్ అయితే పామిడి అనమాట, పామిడి మండలము, పామిడిలోనే. ఓకే,
అది వచ్చేసింది ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా పామిడి మండలము పామిడి గ్రామము. రోడ్ల నుంచి 15 షాప్ మైన్ బజార్.
మెయిన్ బజార్లో
సైడ్ వచ్చేసి మైన్ బజార్, బ్యాక్ సైడ్ వచ్చేసి వడ్డే వీధి వస్తుంది.
విజిట్ చేయండి, ఫాలో చేసుకోండి.